హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా నిన్నంతా ఓటు ఎలక్షన్ కదండి. ఓ మా అమ్మ మా నాన్నగారు చూడండి మార్నింగ్ ఏడు గంటలకే రెడీ అయిపోయి ఓటు వేయటానికి ఇద్దరు వెళ్ళిపోతున్నారు. ఎండ వస్తే లైన్ ఉంటుందని మార్నింగే సెవెన్ ఓ క్లాక్కే వెళ్ళిపోయారు. ఇదిగోండి ఓటు హక్కును వినియోగించుకుని వచ్చారు ఇద్దరు కూడాను. వాళ్ళు వచ్చేసిన తర్వాత నన్ను పంపారు, నేను కూడా వేసి వచ్చాను. మీరందరూ ఓటు వేసి వచ్చారు కదా. ఇంకా ఉజ్జయిని యాత్ర వెళ్తే కనుక అక్కడ ఉజ్జయినిలో కాళభైరవ మందిరం ఉందండి. ఇది కాళభైరవ మందిరం. అక్కడైతే ఈ కాళభైరవుడికి మద్యాన్ని సమర్పిస్తారంట. అందరూ వైనిస్తున్నారు. తర్వాత ఐదు గంటలు లైన్లో ఉండవలసి వచ్చింది. ఆ తర్వాత ముందుకెళ్తే ఈ దుర్గామాత ఉన్నారు. ఇక్కడ కుజుడికి రాహుకేతువులు పూజ చేస్తారంట. ఇక్కడ కుజు కుజుడు పుట్టింది అని చెప్తున్నారు. అక్కడ వాహనం అయితే ఇది ఉందండి, గొర్రెపోత పొట్టేలో ఏదో మరి. మంగళనాయ మందిర్ ఉజ్జయిని అని ఉంది ఇక్కడ. ఇక్కడైతే ఇవన్నీ మన మనదే మన వైపు కాకుండా ఇక్కడ రకరకాల వేరేలా ఉన్నాయండి గుడులన్నీను. ఇక్కడైతే ఈ స్వాములు చూడండి ఇలా ఉన్నారు. ఇది కూడా ఒక శివాలయమే. ఈ మహంకాళేశ్వర అన్నమూల ఏంటో అన్నిటికీ కాలసర్పాలు ఉన్నాయి శివలింగాలకి, ఈ నవగ్రహాలకు కూడాను అన్నిటికీ కాలసర్పాలు పెట్టారు. ఇంకా ఈ రాజగోపురంతో ఆకాశాన్ని అంటింది.